తోరణాన్ని కట్టుకునే ముందు చేతుల్లో అయితే అక్షంతలు కానీ ఇంకా ఫ్లవర్స్ కానీ ఏదో ఒకటి అయితే పెట్టుకొని మరి తోరణాన్ని అయితే కట్టించుకోవాలి. చేతిలో ఏమీ లేకుండా అయితే తోరణాన్ని అయితే కట్టించుకోకూడదండి. అలాగే మా నోములు అయిపోయిన తర్వాత నాగులకైతే సెకండ్ డే అనమాట. ఏ రోజైతే నోములు చేసుకుంటున్నామో ఆ రోజు దేవుడికైతే నాగమయ్యకి చీర అయితే పెట్టాలి. అలాగే ఒక విస్తరాకులో ఆకు వేసి పాయసం పెట్టేసి తర్వాత బెల్లం, ఒక్కలు, కొబ్బెర, పాలపిండి, నూగుపిండి, గుగ్గుళ్ళు ఇవన్నీ పెట్టేసేయాలన్నమాట. అలాగే పసుపు కుంకుమ దేవుణ్ణి కొంచెం నీళ్ళతో కడిగేసి పసుపు కుంకుమలు అయితే బొట్లు అయితే పెట్టాలి. అలాగే పత్తి ఒత్తి వేయాలి. దేవునికి పువ్వులు పెట్టేసి తర్వాత అంత అయిపోయిన తర్వాత పూజ చేసుకున్న తర్వాత టెంకాయ అయితే కంపల్సరీ అయితే కొట్టాలి. అంత అయిపోయిన తర్వాత ఎవరైతే నోములు చేసుకుంటున్నారో అంటే వాళ్ళ ఇంట్లో అనమాట ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో ఆ ఆడపిల్లల చేతితో మనము మన ఇంటి కడపమాన్ని అయితే కడిగించుకోవాలి. వాళ్ళ చేతితో పూజించుకోవాలన్నమాట కడపమాన్ని. ఇలా పూజించుకున్నారంటే వాళ్ళు ఇంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో బాగుంటారు, సంతోషంగా ఉంటారని ఆ ఆడపిల్ల కోరుకుంటూ ఆ కడపమాన్ని అయితే పూజిస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళకందరికి కూడా క్షేమంగా ఉంటారని నమ్ముతారండి. సో అందుకని మా బుడ్డిదాన్ని అయితే ఫస్ట్ టైం మా బుడ్డిదాని చేతితో అనమాట కడపమాన్ని అయితే కడిగిస్తున్నాము, మా ఇంటి ఆడపిల్ల అనమాట. అందుకోసమని మా బుడ్డిదాన్ని ఫస్ట్ టైంతో ఈసారి కడిగిస్తున్నాము. ఎవరింటి ఆడపిల్లలు ఉంటారో వాళ్ళ ఆడపిల్లలతోనే కడపమాన్ని అయితే ఖచ్చితంగా కడిగించుకోవాలి. వాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఆ కడపమాన్ని కడిగితే చాలా సంతోషంగా ఉంటారు, అష్టైశ్వర్యాలతో ఉంటారని నమ్ముతారు. సో మేమైతే మా ఆడపిల్లతో ఇలా చేయించుకుంటున్నాము. మా బుడ్డి బుడ్డి చేతులతో పాపం తనకు రాకపోయినా మరీ కడుగుతాను అనేసి కడుగుతుంది. ఏ రోజు నోములు నోముకుంటామో అప్పుడు మాత్రం కంపల్సరీగా కాళ్ళకైతే పసుపు రాసుకొని ఉండాలండి. రాసుకున్న తర్వాతే నోములకైతే వెళ్ళాలి, నోములు అయితే చేసుకోవాలి. పసుపు కంపల్సరీగా కాళ్ళకైతే రాసుకోకుండా చెయ్యకూడదు. తర్వాత ఈ నోములు ఎవరి కోసం నోముతామంటే పుట్టింటి వాళ్ళ కోసం నోముతామండి. ఈ పుట్టింటి వాళ్ళ కోసం నోమే నోములు అనమాట, నాగుల చవితి నోములు. ఇవి ఖచ్చితంగా చేయాలి పుట్టింటి వాళ్ళ క్షేమం కోసం. వాళ్ళు సంతోషంగా ఎవరైతే బ్రదర్స్ ఉంటారు కదా, అన్నదమ్ములు ఉంటారో వాళ్ళ కోసం అనమాట ఈ నోములు. అలాగే ఈ నోములు ఎందుకు చేసుకుంటామనంటే నోముకుంటామంటే ఆ పుట్టింటి వాళ్ళు సంతోషంగా క్షేమంగా ఉండాలి, అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలి, ఎల్లప్పుడూ బాగుండాలి అని కోరుకుంటూ ఆ ఇంటి ఆడపిల్ల ఈ నోములు అయితే జరుపుకుంటూ ఉంటుంది, నోములు అయితే చేసుకుంటూ ఉంటుందన్నమాట. సో అందుకోసమని పుట్టింటి వాళ్ళు బాగుండాలి, వాళ్ళు ఎక్కడున్నా కూడా సంతోషంగా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఆ ఇంటి పుట్టింటి ఆడపిల్ల ఎవరైతే ఉంటారో వాళ్ళు నోములు అయితే ఖచ్చితంగా జరుపుకోవాలన్నమాట, నోముకోవాలి.
తర్వాత నోముల కంటే ముందు రోజు ఎవరి ఫెస్టివల్ ఉంటుంది కదా, జరుపుకుంటామో, ఆ ఫెస్టివల్ డే నుంచి సెకండ్ డే నోములు అయిపోయిన తర్వాత దేవునికి అయితే నైవేద్యం పెట్టిన తర్వాత అనమాట, అంతవరకు మనమైతే ఉపవాసం ఉండాలి. నైవేద్యం పెట్టిన తర్వాత దేవునికి ఆ నైవేద్యాన్ని మనం తిన్న తర్వాత ఆ ఉపవాసం అనేది కంప్లీట్ అవుతుంది. ఉపవాసం అయితే కంపల్సరీ చేయాలండి. మనం పుట్టింటి వాళ్ళ కోసం చేస్తున్నాం కాబట్టి కంపల్సరీ అయితే ఉపవాసం ఉండాలి. వాళ్ళు క్షేమంగా ఉంటారని నమ్ముతాం కాబట్టి, క్షేమంగా ఉండాలని కోరుకుంటాం కాబట్టి కంపల్సరీ అయితే మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ఉపవాసం అయితే చేస్తాము. కంపల్సరీ అయితే ఉపవాసం అయితే ఉండాలి. తర్వాత మేమైతే నైవేద్యం దేవునికి పెట్టేస్తున్నాము. ఇప్పుడు ఇవి వచ్చేసి ఇత్తడి ప్లేట్లు అనమాట. ఇత్తడి ప్లేట్లలో మేమైతే ఏం నైవేద్యం చేసినామంటే కొబ్బరి చట్నీ, చిత్రాన్నం, తర్వాత రసము, అలాగే అన్నము, ఆలు ఫ్రై చేసి దేవునికి అయితే నైవేద్యం పెట్టేస్తున్నాం. అలాగే పప్పు, రసం, అన్నం ఇవన్నీ నైవేద్యంగా దేవునికి సమర్పిస్తున్నాం అనమాట. మా నైవేద్యాన్ని అయితే దేవునికి అయితే పెట్టేస్తున్నాము. అలాగే నోములు నోముకునేటప్పుడు బాపనయ్య ఒక కథ అయితే చెప్తాడండి. నోములు ఎవరి కోసం చేస్తాము అలాంటి కథ అన్నమాట. ఆ కథని నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా కానీ ఆ కథని కంపల్సరిగా మీకు కూడా వినిపిస్తాను. నెక్స్ట్ టైం నేను ఆ కథను కూడా మీతో చెప్పబోతాను. నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా కానీ కంపల్సరీ అయితే చెప్తాను, వినండి. ఇక్కడితో మా నోములు అయితే కంప్లీట్గా చేసేసుకున్నామండి. అంతా కూడా చాలా బాగా జరిగింది. నోములు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసేసుకున్నాము. అలాగే ఈ వీడియో మీకు కంపల్సరీ యూస్ఫుల్ అనుకుంటే ఒక లైక్ అయితే చేసేసేయండి. అలాగే కమెంట్ కూడా చేసేసేయండి, మేము ఎలా జరుపుకున్నాం అనేది, మీరు కూడా ఎలా జరుపుకున్నారా అనేది కమెంట్ అయితే కమెంట్ చేసేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలే మర్చిపోవద్దండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత కింద బెల్ ఐకాన్ అలా క్లిక్ చేశారంటే ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుంది. దాన్ని ఆన్ చేసేసుకున్నారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ దాకా వచ్చేస్తాయి అనమాట. నేను అలా వీడియోస్ పెట్టగానే ఇలా మీ ముందుకు వచ్చేస్తాయి. అసలు ఏ వీడియోని మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.